ప్లేట్లో. ఉప్పు కూడా సరిపోయింది.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సరే. అవును, ఈరోజు కరేప రోజు మనకి సద్యానానికి పనికి వెళ్ళేటప్పుడు నంచుకునే దానికి ఏమి లేకుంటున్నా. ఈరోజు ఎట్టా ఖాళీగా ఉన్నట్టుంది. ఇప్పుడు ఎట్టా అన్నం వండుతున్నప్పుడు అన్నం వండేదానికా? సరే, ముందు అన్నం కాదు కానీ karivepaku podi కొట్టేసి ముందు, తర్వాత ఇప్పుడు మర్చిపోతాం ఆనాక. రేపు పనికి పోవాలన్నా కూడా ఒకవేళ ఉంటుంది, ఒక వారం రెండు వారాలన్నా వస్తుంది నంచుకునే దానికి ఎత్తుకో.
వస్తుంది. కొడదాం అనుకుంటున్నా, మర్చిపోతున్నా.
సరే, నువ్వు అవి పెట్టేసి తర్వాత చేసుకుందు. ముందు కరివేపాకు గోద్దుపా. చెట్టు ఏడుందా? చెట్టు ఇంటి వెనక చెట్టు బాగుందా?
ఇలా
ఈ ముందు చెట్టు బాగుందా?
బాగాలేదు, అది బాగుంది, ముదురుకుంది ఆకు బాగా.
ఇంటి వెనకది బాగుందా? సరే, పాతే ఆ చెట్టు కాడికి. పురుగు పట్టుందా ఆకుకి? పురుగులు.
బాగుంది ఆకు.
karivepaku ఎప్పుడైనా మంచిది, ఆరోగ్యానికి మంచిది అన్నమాట.
వాయువు నొప్పులు.
వాయు నొప్పులు ఉన్నా కూడా అసలు దెబ్బకు తగ్గిపోతాయి. ఈ బాలింతలకు కూడా ఎక్కువ పెట్టేది ఎందుకంటే రక్తం కూడా పడుతుంది ఈ ఆకు కరివేపాకు. karivepaku ఏడు అంటారు కానీ రక్త పుష్టిని మెరుగుపరుస్తుంది. ఆకు పొడికి చాలా మంచి ఆకులు చూసి కోసుకో.
డాక్టర్ కూడా మొన్న ఏం చెప్పాడు, రోజు ఒక ముద్ద తినండి karivepaku podi అని చెప్పాడు.
karivepaku రోజు కొంచెం ఒక ముద్దనండి అని చెప్పాను అన్నాడు. డాక్టర్ని అడిగి నేను ఏడు కదంటే కొంచెం తిను, మరి తింటే ఏడు కదైతే
రక్తం పడుతుంది అని చెప్పాడు.
రక్తం పడుతుంది అని చెప్పని చెప్పాడు.
ఆకైతే గుంజుకొని వచ్చి శుద్ధంగా చెమ్మ అయితే తుడుచుకుంటున్నాను అనమాట. చెమ్మ లేకుండా కొంచెంసేపు ఎండలో పెట్టాలి, నేను ఫ్యాన్ కిందైనా పెట్టుకోవచ్చు చెమ్మ ఆరేదానికి.
ఆకు చూసి ఏమన్నా దాంట్లో పోసి ఎండబెట్టేస్తా.
కొంచెంసేపు అట్ట ఆరబెడతా,
ఎండ బాగా బాగుంది ఇక్కడ.
చెమ్మ లేకుండా
ఈ ఎండకే బొగ్గును మాడిపోద్దిలే. రాత్రి వర్షం కురిసింది, మళ్ళీ రాత్రికి ఇక్కడ వర్షం వచ్చేలాగా ఉంది. ఎండకైతే బాగా ఎండిపోతుంది. ఇక రెడీ చేసేసుకున్నా.
రెడీ చేసేసుకున్నాను. karivepaku పొడిలో కావాల్సినవి ఎండుమిరపకాయలు 4 తీసుకున్నాను, ఎల్లుల్లిపాయలు, మినప్పప్పు, జీలకర్ర, మిరియాలు ఒక 4, ధనియాలు, కొంచెం చింతపండు, నువ్వులు ఒక స్పూన్ వేస్తా. ఇప్పుడు వేపుకోవాలి.
వేపుకోవాలా? సరే వేపు.
ఆయిల్ అయితే పోసుకుంటున్నాను కొంచెం.
కొంచెం పోసిన ఆయిల్.
వేపుకునేదానికే కదా.
ముందుగా ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. అన్నం అంటుంది. మినప్పప్పు,
మినపప్పు, మిరియాలు, ధనియాలు, జీలకర్ర.
లోనే కొన్ని నువ్వులు అన్నమాట. లాస్ట్న చింతపండు కూడా వేపుకుంటున్నాను అనమాట. వేగిపోయినాయి, ప్లేట్లో తీసి పెట్టేసుకుంటున్నాను. ఈ బాండట్లోనే మళ్ళీ కరివేపాకు అయితే వేయించుకోవాలి.
karivepaku ఎత్తేస్తుందా?
పెట్టేస్తున్నాను. చెమ్మ అయితే ఆరిపోయింది, తీసేసుకుంటున్నాను ఆకు.
ఇది మామూలుగా నూనె పోసి మన నూనెలోనే వేసేస్తాక.
కొంచెమే నూనె, మరీ ఎక్కువలే.
ఈ ఎండాకాలం మే నెల వచ్చిన కాడించి కుండలో నీళ్ళు పోస్తే ఎట్టా ఎండకి తగ్గిపోతాయి నీళ్ళు, ఆ కుండలో అడుక్కి వెళ్ళిపోతాయి. అట్లా యూసు కూడా అంతే తగ్గిపోతా వస్తూ ఉంది. కుండలో నీళ్ళు తగ్గినట్టు తగ్గుతూ ఉంది యూసు. ఇన్నాళ్ళు చాలా యూసు బాగా రావటంలో ఇప్పుడు కుండలో నీళ్ళు తగ్గినట్టు తగ్గిపోతూ ఉంది
ఈ ఎండకే
ఎండకి.
వేగటం అయితే అయిపోయింది, తీసేస్తున్నా.
తీసేసి
అంటే 2 సార్లుగా వేయించుకున్నాను అనమాట. అంటే బాండ్లు పడతాను. అది ముందుగా వేయించింది, ఇప్పుడు పొడి కొట్టేసుకుంటాను. రోలు అయితే కడుక్కొని శుద్ధంగా చెమ్మ లేకుండా తుడిచేసుకోవాలన్నమాట. ఇప్పుడు వేసేసుకొని దంచుకుంటున్నాను.
వేసేసి
కల్లుప్పు వేసుకొని దంచుకుంటున్నా. పొడి అయితే మెత్తగా దంచేసుకున్నాను. ఇప్పుడు కరివేపాకు వేసుకుంటా. కొంచెం కొంచెం వేసుకొని దంచుకోవాలి.
లేకపోతే కింద పోతుంది మొత్తం,
ఎగిరిపోతుంది.
ఎగిరిపోతుంది. కొంచెం కొంచెంగా ఈ విధంగా వేసుకోవాలి. ఈ karivepaku podi అనేది కాళ్ళు తిమ్మిర్లు, చేతులు తిమ్మిర్లు వాళ్ళకి కూడా పనిచేస్తుంది. కొంచెం కలుపుకొని తినాలి సాయంత్రం పూట ఒక పూట ఎప్పుడైనా.
వాయువు నొప్పి,
వాయు నొప్పులు, ఒళ్ళు నొప్పులు, నడుము నొప్పులు,
రక్తం కూడా పడుతుంది అంట.
రక్తం పడుతుంది, అన్నిటికీ మంచిది karivepaku. అప్పుడు పెద్దవాళ్ళ దినాలలో ఎక్కువ శాతం karivepaku వాడేవాళ్ళు. కానీ ఇప్పుడు వాడటం చాలా అరుదు అన్నమాట. ఇప్పుడు దాన్ని తెలిసిన వాళ్ళు ఏమో వాడుతుంటారు. మెదిగింది బాగా.
ఇంకా మెదగాలి.
తెల్లబాయ వేస్తే.
తెల్లబాయలు అయితే వేసి దంచుకుంటున్నా. ఇప్పుడు మంచి సువాసన వస్తుంది అనమాట తెల్లబాయలు వేయటంగానే. పొడి అయితే దంచేసాను. నంచుకోను నంచుకోను అంటున్నాడు మా ఆయన అయితే. పొడి అయితే దంచేసాను. ఈ పొడి దంచాను కదా, సద్దన్నం లేక అంటున్నాడు కదా, అన్నంలో వేసుకొని అయితే తినేస్తుంటాడు, అయిపోతుంది. కరివేపాకు పొడి అంటే మంచి బాగా ఇష్టం అన్నమాట నంచుకునేదానికి. ఏడు వేడి ఇడ్లీలలోకి బాగుంటుంది అనమాట నంచుకునేదానికి. ఇప్పుడు తీసి పెట్టేసుకున్నాం, బాక్స్లో తీసి పెట్టుకోవాలి ముందు, దీంట్లో తీసుకుంటున్నా ప్లేట్లో. ఉప్పు కూడా సరిపోయింది, బాగుంది. ఎక్కువ కారం కూడా వేయలేదు, 4 కాయలు వేసాను. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.